Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రెండు మూడు ప్రశ్నలు. సరే, నేను బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన వ్యక్తిగా టెలికాం రంగానికి సంబంధించిన అలొకేషన్స్ ఈరోజు బడ్జెట్లో ఎలా ఉన్నాయి అనే అంశం ఒకటి. కొంతమంది మన సబ్స్క్రైబర్లు, సార్ ఐఆర్ ఇవ్వాల్సి వస్తుంది కదా, వాళ్ళు పద్దెనిమిది నెలల తర్వాత అన్నారు, ఈ బడ్జెట్లో అలొకేషన్కు ఏమన్నా ఐఆర్ కోసం చేస్తారా అన్న ప్రశ్న కూడా కొంతమంది కామెంట్లు చేశారు. కొంతమంది మిత్రులు ఎవరో కూడా అడిగారు ఫోన్లో. ఈ బడ్జెట్లో ఎనిమిదవ వేతన సంఘం కోసం ఏమన్నా అలొకేషన్స్ ఉంటాయా, అలాగే బిఎస్ఎన్ఎల్కి టెలికాం రంగానికి సంబంధించిన బడ్జెట్ అలొకేషన్స్ ఎస్పెషల్లీ నాకు ఇంట్రెస్ట్ ఉన్న దీంతో ఏమున్నాయి అన్న అంశం ఈరోజు బడ్జెట్ వచ్చిన తర్వాత సెక్టర్ వైజ్ చూసుకుంటా వచ్చాను. ముఖ్యంగా ఈ రెండు అంశాలకు సంబంధించి. అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక్క నిమిషం మీ దగ్గర తీసుకుంటాను. నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్లుగానే నలభై శాతం మంది దాదాపు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినందుకు మీరేమీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఎలాగూ ఛానల్ చూస్తున్నారు కదా. అలాగే మీ మిత్రులకి కొలీగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు హైప్ బటన్ నొక్కొచ్చు వారానికి మూడు వీడియోల మీద. దాని మూలంగా యూట్యూబ్ ఆన్ చేయంగానే ఫస్ట్లో మన వీడియో డిస్ప్లే అవుతుంది కాబట్టి ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే జాయిన్ బటన్ ద్వారా మీరు సపోర్ట్ చేయొచ్చు. నెలకి నూట పంతొమ్మిది రూపాయలు దీంట్లో సబ్స్క్రిప్షన్ కట్టాల్సి ఉంటుంది. ఇది బలవంతం కాదు, ఆప్షనల్. ఇప్పుడు మళ్ళీ మన సబ్జెక్ట్లోకి వస్తే, ఎనిమిదవ వేతన సంఘం కోసం ఐఆర్నో ఇంకొకటనో ఇంకొకటనో ఎలాంటి అలాట్మెంట్లు ఈ బడ్జెట్లో ఆర్థిక మంత్రి చేయలేదు. పెన్షన్ల కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు అలొకేట్ చేస్తే, అది రివైజ్డ్ ఎస్టిమేట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది అయింది. అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయలు అలొకేట్ చేశారు. ఈ సంవత్సరం పెన్షన్ల కోసం రెండు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల పద్నాలుగు రూపాయలు అలొకేట్ చేశారు.
ఈ పెన్షన్ల కోసం అలొకేషన్ తప్ప అసలు ఎయిత్ paycommission ఊసు ఈ బడ్జెట్లో ఏమాత్రం లేదు. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, ఎట్లా సార్ ఐఆర్ ఇస్తారా ఇవ్వరా, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు మార్చి వరకు ఈ బడ్జెటే కదా లాంటి అంశాలు అనుమానాలు ఉండొచ్చు. విషయం ఏంటి అని అంటే అలొకేషన్ అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో లేదు. రిపోర్టు సంవత్సరంన్నర తరువాత ఇమ్మని పెట్టారు. కానీ అసలు అలొకేషనే ఒక వారం రోజుల క్రితం ఆఫీస్ అలొకేషన్ జరిగింది. మామూలుగా అయితే ఇంతకుముందు పే కమిటీస్లో నేను ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పాను, అనౌన్స్ చే నోటిఫికేషన్ అనౌన్స్ చేసే నాటికే ఆఫీసు అలొకేషన్ ఇవన్నీ అరేంజ్ చేసి అనౌన్స్ చేశారంటే ఇంక వాళ్ళు నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళేటట్టు అరేంజ్ చేసేవాళ్ళు. ఈసారి అలా జరగల. మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున అనౌన్స్ చేసిన తర్వాత క్వశ్చనీర్ అంటే సంబంధిత వర్గాల నుంచి అభిప్రాయాల సేకరణ, కన్సల్టేషన్స్ చేస్తారు జనరల్గా. కానీ ఈసారి మార్చిలో కానీ ఇవ్వరు క్వశ్చనీరు అని అంటున్నారు. అంటే దాదాపు నాలుగు నెలలు అసలు క్వశ్చనీర్ ఇవ్వటానికే టైం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో కానీ వచ్చే అవకాశం లేదు కాబట్టి రిపోర్టు ఎనిమిదో వేతన సంఘం రిపోర్టు ఆ నెక్స్ట్ బడ్జెట్లో ఏమన్నా అలొకేషన్స్ ఇస్తారేమో తెలియదు. ఒకవేళ ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వదలుచుకుంటే బడ్జెట్ లేదు కదా అలొకేషన్ అని ఆగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అలొకేట్ చేయాలనుకుంటే, అనౌన్స్ చేయాలనుకుంటే అనౌన్స్ చేసి రివైజ్డ్ ఎస్టిమేట్ల కింద చూపించుకుంటారు, అదొక అంశం కాదు. అయితే ఇంటెన్షన్ ఏం తెలుస్తుంది ప్రభుత్వానికి? ఈ ఆర్థిక సంవత్సరంలో ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించిన ఎలాంటి పేమెంట్లో చెల్లింపులో చేసే ఉద్దేశం లేదు అన్న ఇంటెన్షన్ ఇందులో తెలిసిపోతుంది. దాని తర్వాత మార్పులు ఏమన్నా వస్తాయా అనేది తర్వాత. ఇది ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించి బడ్జెట్లో ఏమీ లేదు, అలొకేషన్ ఏమీ లేదు అని చెప్పటం న్యూస్. ఇప్పుడు టెలికాం రంగానికి వస్తే పెన్షన్ల కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెన్షన్లు అని అంటే డిఓటి నుంచి టె డి బిఎస్ఎన్ఎల్లో విలీనమై వాళ్ళ చెల్లింపులు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే జరుగుతుంటాయి కాబట్టి టెలికాం సెక్టర్ అలొకేషన్స్లో అవి చూపిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు ఉంటే ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై వేల నూట ముప్పై మూడు కోట్లు, ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇరవై ఒక్క వేల అరవై నాలుగు కోట్లు అలొకేట్ చేశారు పెన్షన్ల కోసం.
టెలికాం సర్వీస్ ప్రొవైడర్లకి యుఎస్ఓ ఫండ్ నుంచి చెల్లించే డబ్బులు, యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్, ఇది గ్రామీణ ప్రాంతాల్లో సర్వీసులకి లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇస్తుంటారు. ఇవి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది వేల రెండు వందల కోట్లు అలకేట్ చేస్తే, ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై వేల కోట్లు అలకేట్ చేశారు. ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో ఇది పదిహేడు వేల అరవై మూడు కోట్లు అలకేట్ చేశారు. Bharat net programme Bharat net programme అంటే దేశంలో ఉన్న ఆరు లక్షల పంతొమ్మిది వేల గ్రామాలకి ఓఎఫ్సి కేబుల్ ద్వారా ఇంటర్నెట్ కనెక్షన్ ప్రతి గ్రామంలో ఉండాలి అన్న లక్ష్యంతో ఈ ఓఎఫ్సి కేబుల్ వేసే ప్రాజెక్టు భారత్ నెట్ అనే పేరుతో జరుగుతోంది. దాదాపు ఇప్పటి వరకు రెండు లక్ష రెండున్నర లక్షల గ్రామాలకి ఈ సహా ఈ సర్వీస్ అందించారు. దీనికి కూడా ఈ యుఎస్ఓ ఫండ్ నుంచే డబ్బులు వస్తాయి. వీటికి ఇరవై వేల కోట్లు కేటాయించారు. సరే, అమర్నాథ్ యాత్ర జరిగేటప్పుడు బిఎస్ఎన్ఎల్ అక్కడ నెట్వర్క్ ఏర్పాట్లు చూస్తుంటది. దానికి ఒక వన్ ఒక కోటి కేటాయించారు. పోయిన సంవత్సరం దాకా ఫైవ్ జీ కనెక్టివిటీ టెస్ట్ బెడ్కి కొంత డబ్బులు కేటాయించేవాళ్ళు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఫైవ్ జీ టెస్ట్ బెడ్కి ఏమీ అలొకేషన్స్ చేయాలి. అలాగే ఎంటీఎన్ఎల్ సిడిఎంఏ స్పెక్ట్రమ్ సరెండర్ ఇటువంటి వాటి కోసమని ఫైనాన్షియల్గా వాళ్ళకి ఆ డబ్బులు వెనక్కి ఇవ్వాల్సింది, దీనికోసం కూడా ఎటువంటి అలొకేషన్ జరగదు. బిఎస్ఎన్ఎల్లో రెండు వేల ఇరవైలో ఇరవై జనవరి ముప్పై ఒకటో తారీఖున విఆర్ఎస్ అమలు చేశారు. ఆ అమలు సమయంలో ఐదేళ్లు వరకు వాళ్ళ పేమెంట్లు ఐదేళ్ల లోపు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు పేమెంట్లు జరగాల్సి ఉంటుంది. ఏ ఇయర్కి ఆ ఇయర్ అలొకేషన్ చేసేవాళ్ళు. ఈ అలొకేషను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు, ఈ ఇరవై ఆరు ఇరవై ఏడులో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అలొకేట్ చేశారు. అంటే పేమెంట్లు వివిధ రకాలైన కారణాల మూలంగా ఆగిపోయిన వాళ్ళ కోసం ఈ అలొకేషన్ జరిగింది. అలాగే బిఎస్ఎన్ఎల్కి తొంభై వేల కోట్లు ఒకసారి, ఎనభై తొమ్మిది వేల కోట్లు, లక్ష అరవై వేల కోట్లు, ఇట్లా మూడు లక్షల కోట్ల వరకు డబ్బులు అసలు చేసినా బిఎస్ఎన్ఎల్ బాగుపడతలేదని చెప్తుంటారు. ఇవన్నీ నేను చాలా వీడియోల్లో చెప్తుంటాను. బుక్ అడ్జస్ట్మెంట్లే తప్ప ఫిజికల్గా చాలా కొద్ది అమౌంటే బిఎస్ఎన్ఎల్కి వచ్చింది అని. ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై కోట్లు క్యాపిటల్ ఇన్ఫ్యూజన్, అంటే బుక్ అడ్జస్ట్మెంట్. ఇక్కడ క్యాపిటల్ పెట్టినట్టు చూపిస్తారు, ఇక్కడ ఖర్చు పెట్టినట్టు చూపిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై మూడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అయితే, ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేశారు. ఫైవ్ జీ కనెక్టివిటీ దానికోసమని ఈ అమౌంట్ చూపిస్తున్నారు.
తర్వాత మొదటి ప్యాకేజీలో ఎనభై తొమ్మిది వేల కోట్లు బిఎస్ఎన్ఎల్కి మొట్టమొదటి ప్యాకేజీ విఆర్ఎస్ అనౌన్స్మెంట్లో భాగంగా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాలలో బిఎస్ఎన్ఎల్ సేవలకి కాను ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఆ ప్యాకేజీలో అనౌన్స్ చేశారు. నిజానికి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలోని బడ్జెట్లో పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు గ్రామీణ ప్రాంతాల్లో సేవలకు గాను బిఎస్ఎన్ఎల్కి ఇస్తున్నట్టుగా లెక్కల్లో చూపించారు. అయితే రివైజ్డ్ ఎస్టిమేట్లో పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు కాస్త పదిహేడు వందల కోట్లు అయింది. ఇరవై నాలుగు ఇరవై ఐదులో గ్రామీణ ప్రాంత సేవలకు గాను బిఎస్ఎన్ఎల్కి పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. ఇరవై ఐదు ఇరవై ఆరులో మరొక పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా పన్నెండు వందల కోట్లు ఇస్తున్నట్టుగా చూపించారు. నిజంగా బిఎస్ఎన్ఎల్కి వచ్చిన డబ్బులు ఈ పన్నెండు వందల కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో. అంటే మూడు సంవత్సరాలకి మూడు పన్నెండు వందల కోట్లు అయితే మూడు వేల ఆరు వందల కోట్లు అవుతుంది. దానికి మూడు వేల ఆరు వందల కోట్లు ప్లస్ పదిహేడు వందల కోట్లు కలిపితే ఐదు వేల మూడు వందల కోట్లు దగ్గర దగ్గర అవుతాయి. ఈ డబ్బు గ్రామీణ ప్రాంతాల్లో సేవలకు గాను బిఎస్ఎన్ఎల్కి వచ్చింది. నిజానికి రెండు వేల పదకొండులో ఒకటి పది రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ ఏర్పడినప్పుడు ప్రతి ఏటా మీకు గ్రామీణ ప్రాంతాల సేవలకు డబ్బులు ఇస్తామని చెప్పారు. రెండు వేల పదకొండులో ఆపేశారు ఇవ్వటం. దాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం నుంచి ప్రస్తుత ప్రభుత్వం పొడిగించింది. అలాగే పిఎస్యులకి బాండ్స్, సావరెంటీ గ్యారంటీ వీటి కోసమని వాటికి ఇంట్రెస్ట్లు పే చేయటం, దానికి ప్రభుత్వం బాధ్యత వహించింది కాబట్టి ఇవ్వటం చేశారు. ఎంటీఎన్ఎల్కి ఆ రకంగా పోయినసారి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఎంతో ఇచ్చారు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదకొండు వందల యాభై ఒక్క కోట్లు ఎంటీఎన్ఎల్ కోసం అలొకేట్ చేశారు. ఈ సంవత్సరంలో ఇరవై ఆరు ఇరవై ఏడులో ఒక కోటి రూపాయలు మాత్రం అలొకేట్ చేశారు. అలాగే పెన్షన్స్ కోసం నేను ఇందాకనే ఎయిత్ paycommission గురించి చెప్పాను. ఈ అలొకేషన్స్ టెలికమ్ ప్లస్